వారసురాలికి మంచి జరుగుతుందంటే దీప ప్రెగ్నెంట్ అని తెలిసింది. దీపే మా వారసురాలా, నిజం చెప్పు కార్తీక్ అని ఒట్టు పెట్టించుకున్న దశరథ్. ఇంతకు ఏం జరిగింది అసలు? కార్తీక్ని ఇప్పుడు దశరథ్ అలా అడగడానికి కారణమేంటి? మరి దశరథ్ అడిగిన ప్రశ్నకు కార్తీక్ ఏం సమాధానం చెప్పాడు? ఇప్పుడు అసలు దశరథ్కి అలాంటి అనుమానం ఎందుకొచ్చింది? మరి కార్తీక్ నిజం చెప్పాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక శ్రీధర్ ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చి డబ్బు పోయింది కదా, అదే డబ్బు మొత్తం మిస్ అయింది కదా, ఆ డబ్బు ఏమైంది అని అడగడంతో జ్యోత్స్న అయితే సుమిత్ర పేరు మీద నేను ల్యాండ్ కొన్నాను అని చెప్పి చెప్తుంది. ఇక దానికి సంబంధించి అంత డేటా తెలుసుకున్న తర్వాత ఆ ల్యాండ్ని కంపెనీ పేరుకి తర్వాత ట్రాన్స్ఫర్ చేద్దామని చెప్పి శివనారాయణ అంటాడు. పారిజాతంతో ఎందుకే ఇలాంటి పని చేశావని చెప్పని అన్నటువంటి పారిజాతంకి నేను ఇక్కడ ఎంతకాలం ఉంటానో ఎంతకాలం ఉండనో తెలియదు కదా, ఈ ఆస్తంతా వాళ్ళది అని లాగేసుకుని నేను వారసురాల్ని కాదు అని బయటకు గెంటేస్తే ఆ రోజు నా పరిస్థితి ఏంటి, నేనేమైపోతాను? అందుకోసమని చెప్పే పని కట్టుకుని అకౌంటెంట్కి ₹1,00,000 ఇచ్చి లెక్కలు మొత్తం అటు ఇటు చేసి రాయించాను. ఏ రోజుకైనా నేను బయటికి పోయినప్పుడు నాకు ఉండటానికి ఉంటుంది అని చెప్పేసేసి నేనే సీఈఓగా ఉంటాను కదా, ఇది బయటపడకుండా ఉంటుందనుకున్నాను. కానీ తాత శ్రీధర్ మామయ్యని సీఈఓ చేసి నా మెడకు గుదిబండ తగిలించాడు అని అంటుంది. ఇది కాదే నువ్వు చేయాల్సింది, చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగులు వేయాలి, అంతేకాని ఇలా చేస్తే దొరికిపోకుండా ఉంటావా అని అంటుంది పారిజాతం. ఇక అలా అన్న తర్వాత కార్తీక్ అయితే కాంచన ఫోన్ చేయడంతో మావయ్య నేను ఇంటికి వెళ్ళొస్తాను అంటాడు. ఏరా ఏమైంది అంటే అమ్మాయి ఎందుకో ఫోన్ చేసింది, ఒకసారి వెళ్ళేసి వస్తాను అని చెప్పని అంటే సరే అయితే వెళ్ళు అంటాడు కార్తీక్ని దశరథ్. వంట అయిపోయింది, అన్నీ రెడీ చేసి పెట్టాను, నాకు కొంచెం నీరసంగా అనిపిస్తోంది, నేను కూడా వెళ్తాను చిన్న సార్ అని చెప్పని అంటుంది. వెళ్తానండి అని అంటే నువ్వు అసలు పర్మిషన్ అడగక్కర్లేదమ్మా, నీకు వెళ్ళాలనిపించినప్పుడు వెళ్ళిపో, అసలు నువ్వు ఇక్కడ వంట ఇప్పుడు చేయటం అలా నుంచొని ఉండడమే నాకు ఇష్టం లేదు అని అంటాడు. కానీ నేను ఇక్కడికి రాకుండా ఉండలేనండి, మిమ్మల్ని చూడకుండా అసలు ఉండలేను అంటుంది దీప. దీప ఎందుకు ఇలా అంటుంది అనుకుంటూ దశరథ ఆలోచిస్తాడు. ఇక దీప కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న వచ్చి కాఫీ ఇవ్వు దీప అంటే దీప లేదు, మీ నాన్నమ్మని పెట్టిమ్మను, లేదా నువ్వు వెళ్ళి పెట్టుకో అంటాడు. ఎక్కడికి వెళ్ళింది అంటే ఇంటికి వెళ్ళారు, నేనే పంపించాను అంటాడు. వాళ్ళు ఇష్టమైపోయింది, ఇష్టరాజ్యంగా చేస్తున్నారు అంటే నువ్వేదో పెద్ద పని మనుషుల్ని మాట్లాడినట్టు మాట్లాడకు జ్యోత్స్న, కేవలం నీ అగ్రిమెంట్కి బౌండ్ అయి వాళ్ళిద్దరు ఇక్కడ ఉంటున్నారు తప్ప వాళ్ళేమి ఇంటి పని మనుషులు కాదు, అది గుర్తుపెట్టుకో అని అంటాడు.
ఇక అలా దీప, అదేంటి బావా సడన్ గా ఎందుకు బాబాయ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు అంటే, జ్యోత్స్న నీ కడుపులో ఉన్న బిడ్డకు ఏదో ఒక అపాయం తలపెడుతుందని, ఆ ఇంటి వారసత్వాన్ని బ్రతకనివ్వదని మా మామయ్యకి అర్థమైనట్టుంది అని చెప్పని అంటాడు. దశరథ ఇదంతా విని అసలు నిజం అర్థం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయినటువంటి దశరథ ఒక్కసారి కార్తీక్తో మాట్లాడి అసలు విషయం తెలుసుకోవాలి అనుకుని ఇక బయట నుంచే ఫోన్ చేస్తాడు. ఒరేయ్ కార్తీక్, ఎక్కడున్నావు? కొంచెం నీతో మాట్లాడే పనుంది అని చెప్పనంటే, ఆ మామయ్య నేను బయలుదేరి వస్తున్నాను అని చెప్పని అని కార్తీక్ బయలుదేరుతూ ఉండగా దశరథ్ కారు వేసుకుని వస్తాడు ఏం తెలియనట్టుగా. వచ్చిన తర్వాత కార్తీక్ బండి అక్కడ పెట్టే, కారులో వెళదామని చెప్పి కార్తీక్ని కారులో ఎక్కించుకుని తీసుకెళ్తాడు. ఇక అక్కడ నుంచి కాంచన వాళ్ళు ఏ గుడికైతే వెళ్ళుంటారనుకున్నారో అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి కాంచన వాళ్ళు అక్కడ ఉంటారు. కాంచనతో మాట్లాడతాడు దశరథ. శ్రీధర్ నువ్వు కలిసిపోవచ్చు కదా, మీరిద్దరూ సంతోషంగా ఉండొచ్చు కదా, శ్రీధర్ మనసులో ఉన్న ఆ ఒక్క బాధని తీసేయొచ్చు కదా, నువ్వు కావేరిని యాక్సెప్ట్ చేసావు, కావేరి కూతుర్ని నీ కూతురులా చూసుకుంటున్నావు, మరి ఇంకేంటి బాధ చెప్పు, నాకు ఒక్కసారి అర్థం కాక అడుగుతున్నాను. ఇప్పుడు తనేమీ వచ్చి నీ దగ్గరే ఉంటాను, నీతో ఉంటాను అని అనట్లేదు. తను నీ జీవితంలో తనకు కూడా కాస్త స్థానం ఇవ్వమని అడుగుతున్నాడు అంతే కదా, ఆ వెళ్తుని లేకుండా చేయమని అడుగుతున్నాడు, ఆలోచించి చూడు అని చెప్పేసి కాంచనకి దశరథ చెప్తాడు. సరే అన్నయ్య ఆలోచిస్తాను అంటుంది కాంచన. నువ్వు ఆలోచిస్తానన్నావంటే ఖచ్చితంగా చేస్తావని నా మనసు కనిపిస్తోంది అంటూ పదరా కార్తీక్ అని చెప్పి గుళ్ళో దేవుడి దర్శనం చేసుకుందామని తీసుకెళ్లి దేవుడి ముందు నిలబెట్టి కార్తీక్ చేతిని తల మీద పెట్టుకుంటాడు దశరథ. ఏంటి మావయ్య సడన్ గా నా చేతిని తల మీద పెట్టుకున్నావు అని అంటే, ఒట్టేసి జ్యోత్స్న నా కూతురా కాదా నిజం చెప్పరా అనగానే, అదేంటి మావయ్య నీ కన్న కూతుర్ని పట్టుకుని నీ కూతురా కాదా అనే అనుమానం నీకెందుకు వచ్చింది అని అడిగేసరికి, నువ్వు నాకు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, దీప ఎవరు, దీపకు నీకు సంబంధం ఏంటి అంటే, దీప నా భార్య మావయ్య, దీపకు నాకు సంబంధం ఏంటేంటి, అత్తకు నీకు ఉన్న సంబంధమే మా ఇద్దరికీ ఉంటుంది అని అంటే, అంతేగా రక్త సంబంధం లేదా అని అంటాడు దశరథ. రక్త సంబంధం అంటే అని కార్తీక్ అనగానే, దీప నాకు ఏమీ అవ్వదా అని అడుగుతాడు. నీకు కూతురు అని చెప్పి నువ్వే అంటావుగా అంటే, కూతురు అని నేను అనడానికి తనే నా కూతురు అవడానికి తేడా ఉంది కదరా కార్తీక్, నేనేం అడుగుతున్నానో నీకు తెలుసు, నాకు నిజం చెప్పరా కార్తీక్ అని అడిగేసరికి, అవును మావయ్య, దీపే నీ కూతురు, జ్యోత్స్న దాస్ మావయ్య కూతురు. ఈ విషయం నాకు తెలిసిన రోజున నాకు రక్తం ఉడికిపోయింది. నేను అగ్రిమెంట్ మీద సంతకం పెట్టిన 10 నిమిషాల్లో నాకు ఈ నిజం తెలిసింది. అప్పుడే వెళ్లి జ్యోత్స్న చెంప పగలగొట్టాలనిపించింది. దీప వారసురాలు కాబట్టే దీప చచ్చిపోవాలి అని చెప్పి జ్యోత్స్న కోరుకుంది. కోరుకోవటమే కాదు, దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసింది. ఒక రకంగా గౌతమ్ గారిని పంపించి దీపను చంపించాలనుకుంది కూడా జ్యోత్స్నే.
అని చెప్పని అంటూ నీ మీదకు బుల్లెట్ల వర్షం కురిపించింది కూడా జ్యోత్స్నే, అదంతా నాకు తెలుసు, కానీ సాక్ష్యాలుంటేనే అత్త నమ్ముతుంది, అందుకోసమే నేను ఆగుతున్నాను అని అనేసరికి దశరథ నిజంగా దీపే నా కన్న కూతురు అంటే నాకంటే సంతోషించేవాళ్ళు, సుమిత్ర కంటే సంతోషించేవాళ్ళు ఎవరూ ఉండర్రా అని అంటూ ఉంటే, దీపే మీ కూతురు మామయ్య, ఇందులో ఎలాంటి సందేహం లేదు, నువ్వు డౌట్ పడాల్సింది కూడా లేదు అని చెప్పని అంటాడు కార్తీక్. దాంతో దశరథ చాలా సంతోషంగా, నా బిడ్డని ఇంత బాగా చూసుకుంటున్నందుకు నీకు చాలా thanks రా, నాకు రోజు నా బిడ్డను చూపిస్తున్నావు, నా బిడ్డకు రోజు మమ్మల్ని చూపిస్తున్నావు, ఇలాగే ఉంచు, నిజం బయట పెట్టకు, సమయం వచ్చినప్పుడు అప్పుడు జ్యోత్స్న సంగతి చెప్దాం అంటాడు దశరథ. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.